శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి 2024 మార్చి 1వ తేదీ శుక్రవారంతో ప్రారంభమై 10వ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి తొలి 10 రోజులలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి జాతకులకి సూచనలు, సలహాలు, ఫలితాలు క్లుప్తంగా 3 పాయింట్లలో తెలియజేయబోతున్నాం. ఇక మొదటి పాయింట్కి వస్తే 1వ తేదీ ఉదయం నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు 1, 2, 3, 4, 4 డేస్. ఈ 4 రోజులు ఉద్యోగము, వ్యాపారము, స్వయం ఉపాధి రంగాలు, మీ ఏవో రకరకాలైనటువంటి సంపాదనకు సంబంధించిన మార్గాలు ఎన్నో ఉంటాయి. అందులో ఇవన్నీ నిరుద్యోగులను కూడా మనం చేర్చుకోవాలి. కనుక వీరు ఈ టైంలో మీ మీ ఉద్యోగ వ్యవహారాల్లో ఎక్కువ జాగ్రత్తలు చూడాలి. అంటే ఎక్కువ జాగ్రత్తలు అంటే ఎప్పుడు తీసుకునే జాగ్రత్తలతో కాదు, పై అధికారుల నుంచి ఎలాంటివైనా సమస్యలు ఉన్నాయా, ఒక్కోసారి సమస్య కనపడదు కానీ అప్పటికప్పుడే సమస్య వచ్చేట అవకాశాలు వస్తాయి. లేదా మీ ఆఫీస్లో మీ సహోద్యోగులతో ఎక్కడైనా ఏదన్నా చిన్నపాటి వైరం కనుక ఉంటే ఆ వైరం ఇంతవరకు నివురు కప్పి నిప్పులాగా ఉండొచ్చు, ఇప్పుడు అది కొద్దిగా రేగొచ్చు. కనుక కొంచెం ఆలోచన చేయండి. ఒక్కోసారి ఫ్రీగా ఎప్పుడు మాట్లాడేటువంటి వ్యక్తులు కూడా ఈ 4 రోజుల్లో ఒక్కోసారి ముభావంగా ఉండేటువంటి అవకాశాలు వస్తాయి. వారు కొంచెం ముభావంగా ఉన్నారంటే అక్కడ ఏదో తిరకాసు వ్యవహారం ఉంది అనేటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. దీంతోపాటు ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. 2వ తేదీ 3వ తేదీ పెందలకని నిద్రపోవడం ప్రయత్నించండి. ఎందుచేతనంటే 2వ తేదీ శనివారం, 3వ తేదీ ఆదివారం, వీకెండ్స్. కనుక ఈ వీకెండ్స్లో ఏదో రాత్రి 12 గంటల దాకా, 1 గంట దాకా ఆ యూట్యూబ్ చూసుకుంటూ, ఆ టీవీలు చూసుకుంటూ వీలైనంత వరకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పెద్దనాడే 7, 7:30 కల్లా డిన్నర్ కంప్లీట్ కండి, 10 గంటలకల్లా నిద్రపోవడం ప్రయత్నించేయండి. నేను చాలా లోతుగా ఆలోచించి చెప్తున్నా. ఎందుచేతనంటే మీ రాశికి 9వ స్థానంలో అంటే భాగ్యస్థానంలో అంటే అదృష్ట స్థానంలో, 9వ స్థానంలో భాగ్యస్థానంలో అదృష్ట స్థానంలో ఏప్రిల్ 8వ తేదీన ఒక సంపూర్ణ సూర్యగ్రహణం జరుగుతున్నది. అది భారతదేశంలో కనపడదు, కనపడకపోయినప్పటికీ దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది. ముఖ్యంగా ఆయన ఎవరు అంటే సూర్యుడు మీకు డబ్బునిచ్చేవాడు, మీకు మాటలను ఇచ్చేవాడు, మీ కుటుంబాన్ని పోషించే వ్యక్తి కనుక పితృకారకుడు. అలాంటి రవి, ఆ రవికి సంపూర్ణ సూర్యగ్రహణం రాహుగ్రస్తంగా జరగబోతున్నది ఏప్రిల్ 8వ తేదీ. శోభకృతనామ సంవత్సర పాల్గొన అమావాస్య తెల్లవారంగానే అది ఉగాది పండగ, ఆ తర్వాత కుజశనుల సంఘర్షణ. కనుక ఇప్పటి నుంచి మీరు కొంచెం ఆలోచన చేయండి. ఎంచేత ఆలోచన అంటే ఎవరన్నా మీతో ముభావంగా ఉన్నారు అంటే మొన్నటిదాకా బాగా మాట్లాడుతూ కేవలం 1, 2, 3 తారీఖుల దగ్గర నుంచే కొంచెం ముభావంగా ఉన్నాడంటే ఒక కంట కనిపెట్టి ఉండాలి. మీరు హడావిడిగా ఏమయ్యా ముభావంగా ఉన్నామని మాత్రం అడగద్దు. మీ పాటికి మీరు మాట్లాడండి, మామూలుగా మాట్లాడుతుండండి. కానీ అంతకుముందు కంటే కొంచెం లోతుగా మాట్లాడటానికి మీరు ప్రయత్నం చేస్తూ అతని విషయంలో ఏదైనా తెలుసుకోవాలని మాత్రం అనుకోవద్దు. వీలైనంత వరకు మీ స్వవిషయాలు ఎక్కువ చెప్పకుండా ఉండటానికే ప్రయత్నం చేయండి, అంతే. తన నుంచి అవకాశం ఉన్నంత వరకు తన విషయాన్ని రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, అంతే తప్ప మీ విషయాల్ని వ్యక్తీకరించడానికి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా సరే ఈ మార్చి నెల 1వ తేదీ దగ్గర నుంచి 31వ తేదీ దాకా ఉండేటువంటి గ్రహచార స్థితిగతులు, ఆ తర్వాత రాబోయేటువంటి ఏప్రిల్ మే నెలలో కూడా వీటి యొక్క ప్రభావాలు వ్యతిరేకంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కనుక కొంచెం అదృష్ట స్థానం సన్నగిల్లుతుందేమో అనేటువంటి వర్రీ ఒకటి స్టార్ట్ అవుతుంది. ఎక్కడ మీరు వర్రీ కాకండి. కొంచెం సంతాన విషయాల మీద ఎక్కువ దృష్టి ఉంచండి. సంతానం వాళ్ళకి ఏమేమి కావాలా ఏమిటి, ఏదో డబ్బులు ఇచ్చేశారు వెళ్ళేసి మార్కెట్ పోయి కొనుక్కోండి అని మాత్రం చెప్పొద్దు. వాడు చిన్నపిల్లలు కనుకైతే సరే మీరు వెళ్ళాలి పక్కన, కానీ ఒక్కసారి చిన్నపిల్లల్ని కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ చేసేసి వారి పనులకు కావాల్సినవి, వారి కొనుగోలుకు కావాల్సినవి, వారి పర్చేసెస్ అన్నీ కూడా వారికి పురమాయించవద్దు. వీలైనంతకు మీరు దగ్గరుండి పురమాయించుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. వేరే వారి మీద డిపెండ్ కావద్దు. అంతేకాకుండా వారి యొక్క విద్యా విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, వ్యాపార విషయాలు కావచ్చు, వారికి ఏదైనా వ్యాపారం చేస్తుంటే, వారికి ఏదైనా వివాహం కాయింటే వివాహ విషయాలు కావచ్చు, వివాహం కాని వారు ఉంటే వారికి వివాహం చేయాలి కనుక అలాంటి విషయాలు ఉండొచ్చు. వీటన్నింటి విషయాల మీద 1, 2, 3, 4వ తేదీ సాయంత్రం 4:21 దాకా మీరు కుస్తీ పట్టిన విధంగా ప్రతి నిమిషం నిమిషం కూడా ఆలోచన చేస్తూ ఉండాలి. ఏదో కాసేపు ఏదో నేను చెప్పాను కదా, సిద్ధాంతి గారు చెప్పారు, ఒక 2 నిమిషాలు మాట్లాడేసి నాయన ఏంట్రా ఇది, ఎట్లా, ఏది ఫీజులు ఎప్పుడు కట్టాలా, అది ఎప్పుడు కట్టాలా, ఎగ్జామినేషన్ ఏమిటి అది అనటం కాదు. చాలా లోతుగా ఇన్డెప్త్ అనాలిసిస్ చేసుకుంటూ ఉండాలా. కనుక ఆ ఇన్డెప్త్ అనాలిసిస్ చేస్తేనే కొన్ని విషయాలు మీకు గోచరం అవుతాయి, లేకపోతే గోచరం కావు. కనుక ఆ బిడ్డల విషయాలు ఏంటి, వారి స్కూల్కి వెళ్తున్నారా, స్కూల్కి వెళ్ళటం లేదా, చదువుకుంటున్నారా, చదువుకు వెళ్ళటం లేదా, లేకపోతే ఏదో ఆకతాయి స్నేహితులతో ఏమైనా కలిసి తిరుగుతున్నారా, అసలు ఏమిటి, ఏమైనా ప్రేమల పడ్డారా, దోమల పడ్డారా, అది ఏమిటి, గుంటల పడ్డారా, వీటన్నింటి మీద ఒక అవగాహన అనేది మీకు తెలియదు. కనుక ఎవరంటే అవగాహన కోసం రావడానికే ప్రయత్నం ఉంటూ చేయండి. 1, 2, 3, 4 తేదీ వరకు ఈ 4 రోజుల్లో అలాంటి అవగాహన మీరు చేయగలిగినప్పుడు మాత్రమే మీరు రాబోతున్నటువంటి ఈ మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెలలో కూడా సక్సెస్ కాగలుగుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేని లేదు. ఇకపోతే రెండవ పాయింట్కి వచ్చేసి 4వ తేదీ సాయంత్రం 6:21 ప్రారంభమై 8వ తేదీ రాత్రి 9:20 వరకు ఉన్నటువంటిదంతా కూడా ఇది చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఈ సమయంలో కొంతమంది కట్టుకథలు చెప్పేటువంటి వారు మీకు తోడు కావచ్చు. అప్పటికప్పటికి అల్లేస్తారు కథ. అల్లేసేసి ఏదో చెప్పారనుకో, మీరు ఆమెని ఆలోచించేసి చాలా బాగున్నట్టుంది ఇది ఆహా అని మీరు కొంచెం ఆశ్చర్యం వ్యక్తీకరించారంటే మొత్తం మోసపోయినట్టే. కనుక మీరు నమ్మారు కనుక నమ్మక ద్రోహం జరుగుతుంది. కనుక నమ్మకంగా మిమ్మల్ని ఏదో ప్రకారంగా బుట్టలో వేసుకుందాం అనేటువంటి వారు వస్తారు. నిజంగా మీకు సహాయ సహకారాలు అందించి ఏదో రకంగా మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఉన్నవారు ఉంటారు. కనుక ఇక్కడ తేడా గమనించి ఎవరు నమ్మక ద్రోహంకు సిద్ధంగా ఉన్నారు, ఎవరైతే మనకు బాగా నమ్మించి మనకు బాగా అనుకూలత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి విచక్షణ మీరు గమనించాలి. ఆ విచక్షణతో ముందుకు వెళ్లాల్సిన అవసరం అంటూ ఉన్నది. ఇక ఇలాంటి అంశాలపైన భార్యాభర్తలకు ఉండేవారు ఆలోచన పడతారు. మనకు మొన్న ఫలానా చోట ఒక వ్యక్తి కనపడ్డాడు, ఆ వ్యక్తి ఏదో రియల్ ఎస్టేట్ సంబంధించిన బ్రోకర్ ఏదో, ఆయన ఇలా చెప్పాడు అలా చెప్పాడు, అది ఎంతవరకు సమంజసం ఏమిటనేది ఎదురెదురు కూర్చొని ఒక మంచి కప్పు కాఫీ తాగి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. అలాగే ప్రేమికులుగా ఉండేవారు ఏముందిలే మన అమ్మ నాన్నకి చెప్పేస్తాం, కాకపోతే అక్కడ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అనేటువంటి ఆలోచనతో ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారి ఆలోచన బాగుండొచ్చు, కానీ ఆచరణకు వచ్చేటికి కంప్లీట్ ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక అలాగే వ్యాపార భాగస్వాములు మార్చికి ఆఖరి వస్తుంది కదా, మార్చి ఆఖరికి మనం అంతా విడిపోదామా, లేకపోతే మనం ఏమన్నా ఈ గుడారం పీకేసేసి ఎవరి గుడారం వాళ్ళు చూసుకుందామా, లేకపోతే దీన్ని ఇంకా డెవలప్ చేద్దామా, డెవలప్ చేస్తే ఎట్లా ఇంకో బ్రాంచ్ పెడదామా, లేక ఈ బ్రాంచ్ని ఎక్స్టెన్షన్ చేద్దామా ఏమిటి, ఇలాంటి అంశాల మీద కొంచెం దూరదృష్టితో ఆలోచన చేస్తుంటారు వ్యాపార భాగస్వాములు. ఇక జీవిత భాగస్వాములు, వ్యాపార భాగస్వాములు సరే బాగానే ఉంది. ఇవి కాకుండా ప్రేమికులుగా ఉన్నటువంటి వారు చెప్పాను. ఇక వివాహం కానటువంటి వారికి కొంచెం తీపి తీపి వార్తలు వస్తుంటగా అది మధ్య మధ్యలో చేదు చేదు వార్తలుగా వస్తుంటాయి. కాసేపు తీపి ఉంటుంది, కాసేపు చేదు ఉంటుంది. అసలు ఏంటో చెప్పలేరు. వివాహం అవుతుందన్నట్టు చెప్తారు, వివాహాన్ని ఒప్పుకున్నట్టు చెప్తారు, వివాహం అంతా సిద్ధంగా ఉంటారు, అదంటారు ఇదంటారు, మళ్ళా ఉంటే ఇది కాదులే శ్రావణ మాసం దాటాలే అంటారు. కనుక ఒక నిర్ణయం లేకుండా ఉంటుంది. కానీ అలాగా నిర్ణయాలు వాయిదా పడుతూ వాయిదా పడుతూ గంటకు మాటలు చెబుతున్నప్పటికీ ఎక్కడో ఏదో ఒక అక్కడ మర్మం ఉంది అనేటువంటి విషయం మాత్రం మీకు బోధపడుతుంది. ఎవరికి? అవివాహితులకి. ఇక రుణ సంబంధ లావాదేవీలు సజావుగా సాగిపోతుంటాయి. ఇక శత్రువుల మీద విజయం సాధించామనేటువంటి గట్టి ప్రగాఢ విశ్వాసం, నమ్మకం కూడా కుదురుతుంటుంది. ఇక డాక్టర్లు ఇచ్చేటువంటి సలహాలు తూచా తప్పకుండా పాటిస్తుంటారు. అంతా ఆనందంగా జరిగిపోతుంటుంది. ఎక్కడా వ్యతిరేకతలు అంటూ ఏమీ ఉండవు. ఇక మూడవ పాయింట్కి వచ్చేటప్పటికి కొంచెం ఆలోచనలు పడాల్సిన పరిస్థితి ఉంది. ఆ మూడవ పాయింట్ ఏంటంటే శివరాత్రి రోజు రాత్రి 8వ తేదీ రాత్రి 9:20 మహాశివరాత్రి 8వ తేదీ. ఆ మహాశివరాత్రి రోజు రాత్రి 9:20 ప్రారంభమై 10వ తేదీ అర్ధరాత్రి వరకు గడిచిపోతుంది. ఈ సమయం అంతా దీన్ని అష్టమ చంద్ర దోష సమయము అంటారు. ప్రతి నెలలో కూడా ఒక్కసారి వస్తుంటుంది. ఎప్పుడన్నా రేర్గా రెండవసారి కొద్దిగా మాత్రం వచ్చేటువంటి అవకాశాలు వస్తాయి. కనుక ఈ అష్టమ చంద్ర దోష సమయంలో కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. పై అధికారులతో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి, దిగువ వారితో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక్కోసారి వస్తే వాడే గాడిదకాలు పట్టుకున్నప్పుడు ఉన్నాడు కనుక మీరు వీలైనంత వరకు మెహర్బానీకి పోకుండా మీ దిగువ ఉన్నటువంటి సబార్డినేట్స్ కూడా వీలైనంత వరకు గౌరవ మర్యాదలు ఇస్తూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అనే విషయం ఒకటికి 1,00,000 సార్లు గుర్తుంచుకోవడం ప్రయత్నం చేయండి. Because ఈ అష్టమ చంద్ర దోష సమయంలోనే ఒక్కోసారి అది పురివిప్పుతుందనమాట. నెమల్లాగా కాదు, ఒక్కోసారి నెమలి పురివిప్పితే నాట్యంలాగా ఉంటుంది. ఇక్కడ పురి విప్పిందంటే ఏంటంటే కొంచెం వారికి కోపం తారాస్థాయిలో ఉంటే అది పురివిప్పుతుందనమాట. కనుక ఆగ్రహ జ్వాలలు రేగుతుంటాయి. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని ఏమీ దుర్భాష ఆడకుండా, ఎవరిని ఏమీ విమర్శించకుండా, ఎవరిపైన ఆవేశాలకు లోను కాకుండా కామ్గా మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం అంటూ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి నక్షత్ర జాతకులకి కొన్ని వ్యతిరేక సమయాలు అంటున్నాయి. నక్షత్రం ప్రకారం చెప్తాను. అవి ఏమిటంటే పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులకు 7వ తేదీ మధ్యాహ్నం 1:03 నుంచి 8వ తేదీ ఉదయం 10:41 వరకు అనుకూలమైన సమయం కాదు. ఇక నెక్స్ట్ పునఃస్థాపితే పుష్యమి నక్షత్ర జాతకులకి 8వ తేదీ ఉదయం 10:41 నుంచి 9వ తేదీ ఉదయం 7:55 వరకు కూడా అది అనుకూలమైన సమయం కాదు. ఇకపోతే ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన జాతకులకి రెండు టైములు ఉన్నాయి. అదేమిటంటే 1వ తేదీ ఉదయం నుంచి మధ్యాహ్నం 1వ తేదీ ఉదయం నుంచి మధ్యాహ్నం 12:48 వరకు. అగైన్ 9వ తేదీ ఉదయం 7:55 నుంచి 10వ తేదీ ఉదయాన్నే 7 గంటల వరకు. ఈ రెండు సమయాలు ఇది మళ్ళీ మరొకసారి చెప్తాను. 1వ తేదీ ఉదయం నుంచి మధ్యాహ్నం 12:48 వరకు, రెండవ సమయం 9వ తేదీ ఉదయం 7:55 నుంచి 10వ తేదీ ఉదయం 7 గంటల వరకు మాత్రమే. ఇవి అనుకూల సమయాలు కాదు, విసర్జనీయ సమయాలు. రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. ఇవి కాకుండా మరొక 2-3 సమయాలు ఉన్నాయి. దాదా దా చెప్తాయి, రాగానే నిలబడతాయి, ఏదో ప్రకారం మన ఇబ్బంది పడతాయి. కనుక అది ఏ నక్షత్రం వారికైనా ఈ సమయాలు వర్తిస్తాయి. ఆ 3 సమయాలు ఎప్పుడెప్పుడంటే అది 2వ తేదీ ఉంది, ప్రారంభమవుతుంది. 2వ తేదీ ఉదయం 7:53 నుంచి రాత్రి 8:24 వరకు అది వ్యతిరేక సమయం. ఇక రెండవది 5వ తేదీ రాత్రి 7:23 నుంచి 6వ తేదీ ఉదయం 6:30 వరకు ఇది కూడా అనుకూలమైన సమయం కాదు. ఇక మూడవది 8వ తేదీ రాత్రి 9:57 నుంచి 9వ తేదీ ఉదయం 8:09 వరకు మాత్రమే అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఈ సమయంలో క్రొత్త కార్యక్రమాలకు మాత్రం మొగ్గు చూపవద్దు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. కొంత క్రొత్త ఆలోచనలకి జాగ్రత్తగా రూపకల్పన చేయండి. ఎంచేతనంటే రాబోతున్నటువంటి ఏప్రిల్ 8వ తేదీ నుంచి వచ్చేటువంటి సంపూర్ణ సూర్యగ్రహణ ప్రభావం పరోక్షంగా కొంచెం ఆర్థిక స్థితిగతుల మీద లేకుండా ఇప్పటి నుంచే ఒక సిస్టమేటిక్గా ప్లానింగ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా గమనించండి. శుభం.